ముఖ్యంగా సార్ మనకు ముప్పై ఆరో వార్డులో ఈ రాయచోటి రోడ్డు పదకొండవ పదకొండవ వార్డు సార్.
అవును
రాత్రిపూట టూ వీలర్లు పోవాలంటే ఎప్పుడు దాడి చేస్తాయో, ఎప్పుడు నుంచి దాడి చేస్తాయో భయం వేస్తాను సార్.
అవును.
ముఖ్యంగా ఈ ఐదు ఆరు ఏళ్ళ పిల్లలు బయట రావాలంటే సార్ అదేదో ఒక వేట జంతువులాగా వేటాడుతాను సార్. ఇది చాలా సీరియస్ ప్రాబ్లం
వాటికి అన్నం లేకపోతే విపరీతమైన బుద్ధులు వచ్చి పిల్లలు కరుస్తాయి.
అవును,
కాదు సార్, చాలా సీరియస్ ప్రాబ్లం ఉంది సార్.
ముప్పై మూడు కూడా అట్లా
చిన్నపిల్లలు చాలా
ముప్పై
ఉంది సార్,
ఇబ్బంది.
మూడో వార్డు అదే సమస్య సార్.
కోటిపల్లిలో కోనేటి వీధిలో.
రాత్రి కూడా మనము బండ్లు రావాలంటే టూ వీలర్లు
తపాలు ఇచ్చేసి అర్జెంట్ తపాలు పెట్టి కమిషనర్
మీరు దయచేసి స్పందించాలి సార్. ఇంకా ఎందుకంటే ఇప్పుడు ప్రజలు చాలా ఇబ్బంది అవుతారు సార్. ఇప్పుడు వచ్చే కంప్లైంట్లు మూడు నాలుగే సార్ వారానికి కుక్కలు కదా సార్. రాని కంప్లైంట్లు ఇంకా ఎన్ని ఉన్నాయి సార్ కంప్లైంట్లు?
చెప్పరు బయట.
చెప్పరు సార్ కొంతమంది.
పిల్లలకి పంపిస్తారు కదా పెద్దోళ్ళు, ఎక్కడికైనా తేవాలంటే పోరు బయటికి, భయ- భయపడతారు కుక్కలు
ర్యాష్ అది కూడా వస్తాయి కుక్కలు.
ఆరు ముఖ్యంగా సార్ ఇంత చిన్నపిల్లలు ఆరు ఏడు వయసు పిల్లలు చూస్తే అది అదే పనిగా దాడి చేస్తున్నాయి సార్.
ఉన్నాయని.
మొన్న మచాన్ కూడా మీరు విన్నారు.
అవును, వాళ్ళు వీళ్ళు మమ్మల్ని వీళ్ళు వేయించలేరు అనే వాళ్ళ మీద పడతాయి. చిన్నపిల్లల మీద చంపిన సంఘటనలు కూడా ఉన్నాయి.
అవును, దానికోసము మీరు సహకరించండి,
అంటే నేను చెప్పి సార్కు శానిటరీ
సో సహకరించి స్పందన తీసుకోండి సార్,
తీసుకుని యాక్షన్ తీసుకోండి.
వాళ్ళకి చెప్పి అది.
స్పందించ అయ్యా.
షాప్ చికెన్ షాప్ అనేది.
Congress party incharge K S Shahnawaz అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు కమిషనర్ గారు కలవడం జరిగింది. సమస్య ఏమిటంటే ముఖ్యంగా కదిరిలో కుక్కలు వీర్య విహారం చేస్తున్నాయి. ముఖ్యంగా పదకొండవ వార్డు రాయచోటి రోడ్లు అయితే ద్విచక్రాల వాహనాల మీద పోవాలన్నా ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అదే విధంగా ఆరు ఏడు సంవత్సరాల పిల్లలు బయట రావాలన్నా స్కూల్కి పోవాలన్నా చాలా భయాందోళనకు గురవుతున్నారు. గత ప్రభుత్వంలో మనం చూశాము, ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆ నిజామాల కాలనీలో ఎన్నో మృతులు జరిగినాయి. రీసెంట్ గా ఈ మధ్య కూడా మశానంపేటలో ఒక అబ్బాయి పైన దాడి చేసింది. ఇవి కంప్లైంట్లు వచ్చేటివి అయితే ఇంకా రాని ఇంకా చాలా కంప్లైంట్లు ఉన్నాయి. అందువల్ల దయచేసి మున్సిపల్ కమిషనర్ కోరుతున్నాం, వెంటనే కుక్కల సమస్యని తీర్చాలని, ప్రజలను కాపాడాలని కోరుకుంటున్నాం.
రోజు కదిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ షానవాజ్ అన్న ఆదేశాల మేరకు కుక్కల గురించి కమిషనర్ గారికి వచ్చి ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎక్కడ చూసినా వీధి వీధుల్లో చిన్న పిల్లలకి కుక్కలు కరుస్తున్నారు. చాలా సంఘటనలు జరిగినాయి. చికెన్ షాపుల దగ్గర చూస్తే చాలా కుప్పలు కుప్పలుగా కుక్కలు ఉన్నాయి. ఇది కమిషనర్ గారు ఈ విషయాన్ని చూసి పరిష్కరిస్తారని కోరుకుంటున్నాము.